ఇక అందరి దృష్టి ఆయనపైనే, అందరి చూపు ఆయనపైనే. బాస్ ఏం చేస్తారని కార్యకర్తలు, భవిష్యత్తు కార్యాచరణ ఏంటని ప్రత్యర్థులు అందరూ ఆయన గురించే మాట్లాడుకుంటున్నారు. ఆయనే బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి నెక్స్ట్ స్టెప్పై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. డిసెంబర్ 8న బీఆర్ఎస్ సమావేశం నిర్వహించనున్నారు కేసీఆర్. ఫామ్ హౌస్ వేదికగా గులాబీ ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేయనున్నారు. ఎర్రవెల్లిలోని కేసీఆర్ వ్యవసాయ క్షేత్రంలో సమావేశానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ ముఖ్య నేతలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొనున్నారు. తాజా రాజకీయాలు, హరీష్ రావు, కౌశిక్ రెడ్డి అరెస్టులకు సంబంధించిన విషయాలు, పట్నం నరేందర్ రెడ్డి అరెస్టు వ్యవహారం గురించే చర్చించనున్నారు. రేవంత్ ప్రభుత్వాన్ని అసెంబ్లీ వేదికగా నిలదీసేలా కేసీఆర్ స్కెచ్ గీస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు లైవ్లో అందిస్తారు. సైదులు,
తప్పకుండా, ఎందుకంటే కేసీఆర్ అసెంబ్లీకి ఎప్పుడు వస్తారని చెప్పేసి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆసక్తి కనబరుస్తుంది. ఎందుకంటే ఆయన వస్తే మాత్రం ఎట్లా ఉంటుందో తెలుసు కదా అనేది ఒక రాజకీయ వర్గాల్లో ఒక చర్చ మొదలైంది. ఎందుకంటే ఆయన ప్రతిపక్ష నేత హోదాలో ఒక్కసారి అసెంబ్లీకి వచ్చారు రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెడుతున్న సమయంలో. ఇక ఖచ్చితంగా ఆయన వస్తారా అంటే రేపు 8వ తారీఖు రోజు ఆయన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలతోటి ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో ఆయన భేటీ కాబోతున్నారు. ముఖ్యంగా ఆ సంయుక్త సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంయుక్త సమావేశం ఉంటుందని చెప్పేసి కూడా BRS party working president KTR కూడా నిన్న ఒక ప్రకటన కూడా చేయడం జరిగింది. అంటే రేపు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతోటి కేటీఆర్ మన కేసీఆర్ మధ్యాహ్నం ఆ ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో భేటీ కాబోతున్నారు. ఎందుకంటే మనకి ఈ నెల 9 నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. ఆ అసెంబ్లీ సమావేశాల్లో బీఆర్ఎస్ పార్టీ అనుసరించాల్సిన వ్యూహం ఏంటి అనేది కూడా ప్రధానంగా చర్చ జరగబోతుంది. సో ఇక రేపు ఖచ్చితంగా మొత్తం అక్కడే ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలోనే కేసీఆర్ ఎమ్మెల్యేలతోటి, ముఖ్యంగా ఈ ఎమ్మెల్సీలతోటి భేటీ అయిన తర్వాత ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి అవుతున్న సందర్భంగా అసలు ఇచ్చిన హామీలు ఏంటి ప్రజలకు, ముఖ్యంగా ఎన్నికల సమయంలో శాసనసభ ఎన్నికల సమయంలో ఏం హామీలు ఇచ్చారు, గ్యారంటీలు ఎన్ని ఇచ్చారు, అసలు ఎన్ని అమలవుతున్నాయి, అసలు ప్రస్తుతం ప్రభుత్వం అవలంబిస్తున్న తీరేంటి, అసలు ఏ విధంగా ఇటు ప్రతిపక్ష నేతలపైన కేసులు బనాయిస్తుంది, అదేవిధంగా కొంతమందిని హౌస్ అరెస్టులు చేయడం కానీ అదే ప్రశ్నించే గొంతుకలు నొక్కుతుంది ఈ ప్రభుత్వం అనేది ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తుంది. దానిలో భాగంగా ఖచ్చితంగా అసెంబ్లీ వేదికగా ఇటు బయట కానీ అంటే ప్రజాక్షేత్రంలోనైనా ప్రభుత్వాన్ని నిలదీయాలి, దాంతో పాటుగా అసెంబ్లీ వేదిక కూడా ఇటు ప్రభుత్వాన్ని నిలదీసేందుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధమైనట్టుగా కూడా మనం చెప్పవచ్చు. ఎందుకంటే మనకి ఇప్పటికే 6 గ్యారెంటీలు ప్రజలకి అమలు కావడం లేదని పదే పదే బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తుంది. సో ఇంతవరకు కూడా ఆ విధంగా ప్రభుత్వం ముందుకెళ్లడం లేదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఆరోపణ చేస్తుంది. ఇక గ్యారెంటీ విషయానికి వస్తే మాత్రం ఇంతవరకు ఒక్క గ్యారెంటీ కూడా అంటే ఏడాది పూర్తవుతుంది, దాదాపుగా ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఈ ప్రభుత్వం చెప్పింది. కానీ ఎక్కడా కూడా ఉద్యోగ నోటిఫికేషన్లు కానీ ఇవ్వలేదు. కాకపోతే మేము మాయాంలో అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చినటువంటి నోటిఫికేషన్లు ఇప్పుడు ఆ నియామక పత్రాలు ఇచ్చుకుంటూ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇన్ని ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి గొప్పలు చెప్తుంది ప్రభుత్వం అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఆరోపిస్తుంది. సో ఏదేమైనా సరే మొత్తం ఈ ఎపిసోడ్ మొత్తం కూడా అంటే ఈ ఏడాది పాలన భాగంగా కాంగ్రెస్ పార్టీ ఎపిసోడ్ మొత్తాన్ని కూడా ఖచ్చితంగా అసెంబ్లీ వేదిక కూడా ఖచ్చితంగా నిలదీయాలి, చర్చకు పట్టుబట్టాలనే అంశాలు, ముఖ్యంగా లగచర్ల ఇష్యూ కూడా, లగచర్లలో అక్కడ ఫార్మాసిటీ పేరుతోటి గిరిజన భూములను ప్రభుత్వం బలవంతంగా లాక్కుంటుంది. సో అక్కడ ఉన్నటువంటి గిరిజనులపైన అక్రమ కేసులు బనాయించింది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే, కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని ఆయన పైన కేసు నమోదు చేశారు. ఇంతవరకు ఆయనకి బెయిల్ రాకుండా కొడంగల్ ప్రజలకు దూరంగా ఉంచి జైల్లోనే ఉంచుతున్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో దీనిపైన ఖచ్చితంగా అక్కడ రేపు అసెంబ్లీ వేదికగా బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా చర్చకు తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. దీనిపైన చర్చకు పట్టుబట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక దీనికి పోతే ఇక గురుకుల విద్యార్థులు ముఖ్యంగా అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున గురుకులాలు కేసీఆర్ తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు గురుకులాల పరిస్థితి చాలా అధ్వానంగా తయారైంది. రోజుకొక ఘటన, అంటే ఫుడ్ పాయిజన్ తోటి విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురవుతున్నారని చెప్పేసి మనకి పత్రికల్లో కూడా వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు అసలు గురుకుల పరిస్థితి ఏ విధంగా ఉన్నది ముఖ్యంగా అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో, ఎందుకంటే ఆయన గతంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడు అంటే ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆయన గురుకుల సెక్రటరీగా ఉన్నారు. తర్వాత ఆయన ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారు. ఆయన ఆధ్వర్యంలో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీ ఇప్పటికే ఒక నివేదికను కూడా సిద్ధం చేసింది. ఆ నివేదికను రేపు కేసీఆర్ కూడా ఇవ్వబోతున్నారు. అసలు ఏంటి గురుకులాల పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎందుకు ఫుడ్ పాయిజన్స్ అవుతున్నాయి అంటే అనే దానిపైన కూడా మొత్తం ఒక నివేదికను ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ సిద్ధం చేసింది కాబట్టి సో దీనిపైన కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ చర్చకు పట్టుబట్టే అవకాశం కనిపిస్తుంది.
సైదులు, సైదులు,
ఇక దీనికి తోడుగా అదేవిధంగా నిరుద్యోగ భృతి, ముఖ్యంగా ఆ రోజు ఎన్నికల సమయంలో మనకి సరూర్ నగర్ స్టేడియం వేదికగా ప్రియాంక గాంధీ, కాంగ్రెస్ పార్టీ అగ్రనేత ప్రియాంక గాంధీని పిలిచారు.
అయితే సైదులు
సో ఖచ్చితంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నిరుద్యోగ భృతి 4,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి కూడా హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకు అది ఎస్ చక్రి
సైదులు, అయితే ఇటు కార్యకర్తలు కానీ అటు ప్రత్యర్థులు భవిష్యత్తు కార్యాచరణ ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? కేసీఆర్ ప్రజాక్షేత్రంలోకి వచ్చి ప్రజల తరపున పోరాటం చేసే అవకాశం ఉందా? వారి తరపున ప్రజాక్షేత్రంలో ప్రజా పోరాటాలు చేసే అవకాశం ఉందా? ఒకవైపు రైతు బంధు కోసం ప్రజలు లీగల్గా వెయిట్ చేస్తున్నారు. దానికి ప్రెస్ మీట్ పెట్టిన ప్రతిసారి కూడా రేపు మాపు అనుకుంటూ ఇప్పుడు కమిటీ వేసాం, జనవరి సంక్రాంతికి అందిస్తాం అంటున్నారు. దానికి కూడా విధి విధానాలు ఉంటాయి అంటున్నారు. దీని గురించి కేసీఆర్ మాట్లాడే అవకాశం ఉందంటారు?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పటికే కేటీఆర్ కూడా చాలా సందర్భాల్లో చెప్పారు. మొన్న కూడా కేటీఆర్ రీసెంట్గా ఇదే చెప్పారు, ఖచ్చితంగా 2025లో కేసీఆర్ ప్రజాక్షేత్రంలోకి వస్తున్నారు, ఖచ్చితంగా కేసీఆర్ సత్తా ఏంటో చూపిస్తామని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. దానిలో భాగంగా కేసీఆర్ ప్రజాక్షేత్రంలోకి రాబోతున్నారు ఖచ్చితంగా. మీరు అన్నట్టుగా దాంతో పాటుగా రైతు భరోసా, ముఖ్యంగా ఆనాడు ఎన్నికల సమయంలో రైతు భరోసా ఇస్తామని చెప్పేసి అన్నారు. కానీ ఇంతవరకు ఎక్కడ అమలు కాలేదు. కానీ సంక్రాంతి తర్వాత విధి విధానాలు రూపొందించి రైతు భరోసా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. అసలు రైతు భరోసా ఎవరికి ఇస్తారు అంటే ఎన్ని ఎకరాలకి అది పరిమితం చేస్తారు? అంటే 10 ఎకరాలు ఉన్న వాళ్ళకి రైతు భరోసా ఇస్తారా, లేదా 5 ఎకరాలు ఉన్న వాళ్ళకి రైతు భరోసా ఇస్తారా, ఎవరికి ఇస్తారు అసలు రైతు భరోసా? కౌలు రైతులకు రైతు భరోసా ఇస్తారా అనేదాన్ని కూడా ఒక ప్రశ్న. సో దీనిపైన కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఒక స్పష్టమైన హామీ ప్రభుత్వం ఇచ్చేంత వరకు కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా చెప్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. దాంతో పాటుగా ఇక రైతు రుణమాఫీ అంటే దేశంలో ఎన్నడూ లేని విధంగా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 31,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేశామని చెప్పేసి ఈ ప్రభుత్వం చెప్తుంది. కానీ ఎక్కడ కూడా రైతు రుణమాఫీ జరగలేదు. ఎందుకంటే చాలా వరకు కూడా 18,000 కోట్ల రూపాయలు మాత్రమే రైతు రుణమాఫీ జరిగిందని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా చెప్పడం జరిగింది. ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు. సో ఆయన చెప్పడం జరిగింది. సో దీన్ని బట్టి చూస్తే చాలా వరకు కూడా 2 లక్షల రుణం తీసుకున్న రైతులు చాలా మంది రాష్ట్రంలో ఉన్నారు. వారందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఎప్పుడు రైతు రుణమాఫీ చేస్తారని చెప్పేసి. కానీ ఏదో టెక్నికల్ ఇష్యూస్ చెప్పి ఈ రైతు రుణమాఫీకి సంబంధించి ఆగిపోయిందని చెప్పేసి ఈ ప్రభుత్వం కొంత నాన్చుడు ధోరణి చేస్తుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. సో వీటన్నిటిపైన ఖచ్చితంగా ఈ అసెంబ్లీ సమావేశాల వేదిక, అసెంబ్లీ వేదికగా ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని నిలదీసేందుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధమైంది. దానిలో భాగంగా రేపు ఆ వ్యవసాయ క్షేత్రంలో, కేసీఆర్ వ్యవసాయ క్షేత్రంలో ఎమ్మెల్యేలతోటి భేటీ అవుతున్నారు, ఎమ్మెల్సీలతోటి భేటీ అవుతున్నారు. ఖచ్చితంగా ఒక దిశానిర్దేశం చేయబోతున్నారు. ఇచ్చినటువంటి హామీలు ఏమైనాయి, అంటే గ్యారంటీలు కానీ ఇచ్చినటువంటి హామీలు కానీ అసలు ఎంతవరకు అమలు అవుతున్నాయి, ప్రజలు ఏమనుకుంటున్నారు దానిపైన కూడా ఖచ్చితంగా అసెంబ్లీ వేదికగా ప్రభుత్వాన్ని నిలదీసేందుకు బీఆర్ఎస్ పార్టీ అయితే సిద్ధమైందని చెప్పవచ్చు. Chakri.
Right, thank you Saidulu.